King Nagarjuna అంటే తెలుగు ఇండస్ట్రీలో ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్నారు. టాలీవుడ్ టాప్ హీరోల్లో ఆయన ఒకరు. ఆయన నటించిన చిత్రాల్లో తనకున్న ప్రత్యేక యాక్టింగ్తో ఎంతోమంది అమ్మాయిల హృదయాలను కొల్లగొట్టిన మన్మధుడు కింగ్ nagarjuna. అయితే ఆయన కెరీర్లో కూడా కొన్ని హిట్ మూవీస్ని వదులుకున్నారు. ఆయన దగ్గరకు వచ్చి రిజెక్ట్ చేసిన ఆ మూవీస్ ఏంటో, ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన బద్రీ చిత్రం మొదటిగా కింగ్ nagarjuna చేయాల్సి ఉంది. కానీ ఈ చిత్రం ఆయన రిజెక్ట్ చేయగా పవన్ కళ్యాణ్కు వరించింది. ఆ చిత్రం పవన్ కెరీర్లో ఒక బ్లాక్ బస్టర్గా నిలిచింది. అంతేకాకుండా దళపతి చిత్రం రజనీకాంత్, మోహన్లాల్ నటించిన ఈ చిత్రం కూడా nagarjuna ఇందులో చేయాల్సి ఉంది. కానీ ఆయన కొన్ని కారణాల వల్ల ఆ చిత్రాన్ని కూడా నో చెప్పారట. ఇక ఆ తర్వాత చిత్రం ఘర్షణ, పాత చిత్రం 1988లో వచ్చిన ఈ చిత్రంలో కార్తీక్, ప్రభు హీరోలుగా నటించగా ఇందులో అమల, నిరోష హీరోయిన్గా నటించారు. అయితే ఈ చిత్రాన్ని హీరో వెంకటేష్, nagarjuna కలిసి నటించవలసిన ఈ చిత్రం వారు రిజెక్ట్ చేయడంతో కార్తీక్, ప్రభు హీరోలుగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఇక ఆ తర్వాత చిత్రం కలిసుందాం రా. ఈ చిత్రం హీరో వెంకటేష్ కెరీర్లో ఒక బ్లాక్ బస్టర్ మూవీ. ఈ చిత్రం కూడా Hero Nagarjuna రిజెక్ట్ చేయగా ఆ చిత్రం హీరో వెంకటేష్ కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచింది. ఇక ఆ తర్వాత చిత్రం మెకానిక్ అల్లుడు. మెగాస్టార్ చిరంజీవి, అక్కినేని నాగేశ్వర కలిసి నటించిన చిత్రం మెకానిక్ అల్లుడు. ఈ చిత్రం కూడా కింగ్ nagarjuna ఇందులో హీరోగా చేయాల్సి ఉండగా ఆ చిత్రం కూడా డేట్స్ అడ్జస్ట్ కాక వదులుకున్నారు. ఇక ఆ తర్వాత చిత్రం మౌనరాగం. కార్తీక్ నటించిన ఈ చిత్రం కూడా ఇందులో మొదటగా Hero Nagarjuna వద్దకు వెళ్ళగా ఆయన నో చెప్పడంతో కార్తీక్ హీరోగా ఈ చిత్రం తెరకెక్కింది. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.